ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. నేను బాధితుల వాయిస్ని మీ ముందు పెడుతున్నా. ఈ పోరాటం కంటిన్యూ అవుతుంది. మరి ఎవడొచ్చి పోలీసులు ఎవడొచ్చి దీన్ని ఈ టెంట్ ఊడబిక్తారో, దీనికోసం పోరాడుతున్న కోర్టులో దాదాపు యాభై ఇరవై కేసులు వేసిన అడ్వకేట్ కూడా ఇక్కడే ఉన్నారు, కృష్ణ గారు. ఆయన అలుపెరగని పోరాటమే చేస్తున్నాడు. దీని ఎంక్వైరీకి ఆదేశించాలి ఇమీడియట్గా. ఆ సీలింగ్ భూమి మొత్తం గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలి. ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదలకు ఇవ్వాలి. అరే పట్టా
అడిగినాం, ఏం ద్వారా మాకు ఇట్లా భూమి ఇచ్చినావు కదా, ఏం సంగతి అంటే, ఎవర్రా మీరు, ఎక్కడ వాళ్ళరా మీరు, మా దగ్గర వచ్చి మీరు దొంగతనంగా కబ్జా చేసారు భూమి, ఎక్కువ మాట్లాడితే తలారంజా అని గన్ను పెట్టి కాల్చేస్తాను నేను, ఏమనుకుంటున్నాను హుషారు.
అంటే మీరా?
మా నాయన మా తాతలు మొత్తం వాళ్ళ వారసత్వం తలకూర పెట్టారు. మేము గిట ఇప్పటికి మేము గిట ఇప్పటిగిట వాళ్ళ వారసత్వం మేము గిట వారసులమే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వారసులకు మొత్తం మేము తలకూర పెట్టినాము. మా తాతలు మా ముత్త మా తాతలు ముత్తాతలు మొత్తం వాళ్ళ దగ్గర జీతం ఉండి కష్టం చేసారు.
ఆగే పెద్ద నువ్వు కూర్చో.
అయినా మాకు సుభద్రాబాయి దేశ్ముఖ్ గారు ఏం చేశారు, రెండు ఎకరాల భూమి దానం ఇచ్చారు. ఇచ్చినాక మేము గత పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము చేస్తూనే ఉన్నాం. సడన్లీ వచ్చిండు, జేసీబీలు పెట్టేసి దున్నిపించేసిండు, ఏదైనా ఉంటే దొరుకుతున్న మాట్లాడుకోండి అని చెప్పేసి అన్నారు. దొర దగ్గరకు పోతే ఎక్కువ మాట్లాడుతున్నాం, కన్నువేటి కాల్ చేస్తాను, నేను ఏం నాటకాలు చేస్తున్నాను అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తాం. అట్లా
ఇప్పుడు ఇదంతా ఆల్రెడీ లేపేసి ఉంటారుగా, డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయా డిపార్ట్మెంట్లో?
మనకు ఇప్పుడు ఇప్పుడు నేను పానీలు అప్పుడు చెక్ చేసి పెట్టుకునేవి ఉంది, పానీలు గిట్ట మాకు ఉన్నాయి మొత్తం. ఇగో మాకు ఇవన్నీ రాసి ఇచ్చారు సుభద్రాబాయి గారు గిట్ట, మేము కంప్లీట్ గిట్ట పెట్టినాం.
ముప్పై గుంటల భూమి, రెండు ఎకరాలు రెండు ఎకరాల భూమి.
రెండు ఎకరాలు.
అరే ఏ భూమి
ఈ అపరంలో వచ్చిన సంది బంద్ చేయించారు.
ఇప్పుడు వాళ్ళదంటే వేరే వాళ్ళకి అమ్ముకుంటు, మీది కూడా అమ్మిండా?
అమ్మలేడు, మా భూమి మాకు ఉంది కానీ కేసు పెట్టిండు.
మీ భూమి మీకే ఉన్నది,
నా భూమి నాకే ఉంది కానీ కేసు మళ్ళీ పొజిషన్ రానిస్తలేడు, పొజిషన్ రానిస్తలేడు.
రాణిస్తలేడు. అంటే అసలు ఆ ప్లేస్లో ఓ
ఇట్లా గోడ పెట్టారు వద్దంటే కూడా మా ఎంత ఉందో అంత పోడు ఇప్పించినాం ఇప్పించినాం. ఆడికెళ్ళి పోలీసు వాళ్ళని పెట్టేసి ఆ గోడ పెట్టేసి వాళ్ళు పదిహేను
మరి ఎప్పుడు అనలేదా నాకు అమ్మేయి, మరి నేనే ఎంత కొంత తీసుకుంటానో, లేకపోతే నీకు డబ్బులు?
అతను ఆయన తీసుకుంటే ఎంత ఆయన తీసుకున్నది ఒక కోటి రూపాయలు పక్కగా. అదే సైట్లో ఎంత ఉంది, ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు ఉంటుంది. మాకు అంత
ఎవరెవరి మీద కేసులు పెట్టిరు ఇక్కడ?
మా మీద మా భార్య మీద
నీ నీ మీద ఏం కేసు ఉంది?
ఆ భూమి కేసు.
అందరి మీద కేసులు ఉన్నాయి. కేసులు ఉన్న వాళ్ళ మీద చేయెత్తండి ఎవరు? వీళ్ళందరి మీద కేసులు పెట్టిండు.
గత ఏడు సంవత్సరాలే ఈ మా తాతకు వచ్చిన థర్టీ ఎయిటీ, మా తాతకు వచ్చిన థర్టీ ఎయిటీ.
మీ తాతది థర్టీ ఎయిట్ అంటే సీలింగ్ తర్వాత మీకు వచ్చిన భూమి, గవర్నమెంట్ అసైన్ చేసిన భూమి.
ఆయనకి ఎక్కువ యాభై సీలింగ్ యాక్ట్ ప్రకారం యాభై నాలుగు ఎకరాలు ఉండాలి కదా, ఎక్కువ ఉంది కాబట్టి గవర్నమెంట్ తీసుకొని మాకు ఇచ్చింది. మాకు ఇచ్చిన తర్వాత ఏమైంది, మాకు సీలింగ్లో వచ్చింది
ఒక నిమిషం ఆగండి బస్, మీరు ఒక్కొక్కరు మాట్లా.
థర్టీ ఎయిటీ మాకు ఇది గవర్నమెంట్ ఇష్యూ చేసింది.
ఎన్ని ఎకరాలు ఇది?
ముప్పై మూడు ఎకరాల పద్నాలుగు గుంటలు ఏమి ఉంటుంది, దీనిలో పది గుంటలు నాకు ఉంటుంది.
మీకుంటుంది పది.
మేము వాస్తవానికి అమ్ముకుంది అడుగుతలేము, అది పోయింది అమ్ముకున్నాం. ఇక గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది మా నాయనకు వచ్చింది త్రీ సిక్స్టీ త్రీ నాలుగు ఎకరాలు.
ఓకే.
ఈ ల్యాండ్ కోసం మూడు వందల అరవై మూడు
సర్వే నెంబర్ ఎంత? ఈయనది ఎన్నో ఉంది? పొంగులేటిది
పొంగులేటి పొంగులేటి దగ్గర పైన ఉంటుంది, వేరే నెంబర్ ఉంటుంది.
పైన ఉంటుందా? ఓకే
ఇది ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ రెడీ.
ఓకే.
అయితే మా పాస్బుక్లో కూడా ఎంట్రీ అయింది మూడు వందల అరవై మూడు.
ఏమంటాడు ఇప్పుడు అడిగితే?
ఈ three seventy eight three seventy nine అమ్ముకుని మేము అడుగుతలేము.
ఓకే
ఈ అరవై మూడు మాకు కావాలి. నా పది గుంటల త్రీ ఈ థర్టీ ఎయిట్ ఉంది కదా, పది గుంటలు ఇక్కడ ఉంది నాకు.
ఓకే
నేను బౌండరీ పెట్టుకున్నా. ఆ బౌండరీలోకి వెళ్తే నా మీద ఏడు కేసులు పెట్టి రౌడీ షీట్ పెట్టి పోలీస్ స్టేషన్లో ఫోన్లన్నీ గుంజుకొని మూడు నాలుగు గంటల లోపల కూర్చోబెట్టి కొట్టిస్తా అని చెప్పేసి సిఐలు ఎస్ఐలు అప్పట్లో గత ఐదేళ్లకి జరిగిన ఘటన ఇది. అప్పటి నుంచి కేసులు అవుతూనే ఉన్నాయి.
ఏడు కేసులు ఉన్నాయి.
ఏడు కేసులు రౌడీ షీట్ కూడా ఉంది.
రౌడీ షీట్ కూడా
కృష్ణ సారే సాక్ష్యం. నేను సార్ చుట్టూ తిరిగి ఆ షీటు తీపడానికి ప్రయత్నం చేస్తున్నా ప్రయత్నం చేస్తున్నా రౌడీ షీట్ ఉంది ఉంది ఉంది
రౌడీ షీట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ భూమిలోకి మీరు వెళ్ళడానికి అవకాశం లేదా?
లేదు. పోతే కేసు పోతే కేసు. బౌన్సర్లు ఉంటారు చుట్టుపక్కల మొత్తం బౌన్సర్స్ ఉంటారు. కంపెనీ డ్రెస్ వేసుకుంటారు కానీ బౌన్సర్ వాళ్ళు బీఆర్ గుండాలు బీఆర్ గుండాలు.
బీహార్
మొన్న అటు మా కొండపల్లి టర్నింగ్ హండ్రెడ్ ఫీట్ దిగిరా మీరు, అక్కడ ఒక చెక్ పోస్ట్ ఉండేది.
ఓకే.
మేము నేషనల్ కమిషన్ ఢిల్లీకి వెళ్ళి ఆ సార్ రిక్వెస్ట్ చేస్తే ఆయన మన ఏసీపీ గారికి సీఏ గారికి చెప్తే ఆ చెక్ పోస్ట్ మొన్న రీసెంట్లీ మూడు రోజుల కింద తీసిరు.
మరి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా, మీకు మీకేమి అవకాశం?
ఓ తెలంగాణలో న్యాయం జరగలేదు కాబట్టి కాంగ్రెస్ జరుగుతుందని అనుకుంటున్నాం. కానీ ఇప్పటిదాకా ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు లేవు.
ఓకే, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వాలి. నేను బాధితుల వాయిస్ని మీ ముందు పెడుతున్నా. ఈ పోరాటం కంటిన్యూ అవుతుంది. మరి ఎవడొచ్చి పోలీసులు ఎవడొచ్చి దీన్ని ఈ టెంట్ ఊడబిక్తారో, దీనికోసం పోరాడుతున్న కోర్టులో దాదాపు యాభై ఇరవై కేసులు వేసిన అడ్వకేట్ కూడా ఇక్కడే ఉన్నారు, కృష్ణ గారు. ఆయన అలుపెరగని పోరాటమే చేస్తున్నాడు. దీని ఎంక్వైరీకి ఆదేశించాలి ఇమీడియట్ గా. ఆ సీలింగ్ భూమి మొత్తం గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలి. ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదలకు ఇవ్వాలి. అరే పట్టా
అడిగినాం, ఏం ద్వారా మాకు ఇట్లా భూమి ఇచ్చినావు కదా, ఏం సంగతి అంటే, ఎవర్రా మీరు, ఎక్కడ వాళ్ళరా మీరు, మా దగ్గర వచ్చి మీరు దొంగతనంగా కబ్జా చేసారు భూమి, ఎక్కువ మాట్లాడితే తలారంజీ అని గన్ను పెట్టి కాల్చేస్తాను నేను, ఏమనుకుంటున్నాను హుషారు.
అంటే మీరు.